దేవా గదిలోకి వచ్చి వెతుకుతూ ఉంటాడు. ఏంటి దేవా ఏం వెతుకుతున్నావు నువ్వు అని మిథున అడిగితే చాప కావాలి అంటే, చాప ఎందుకు, బెడ్ మీద పడుకుందాంరా, నువ్వు నా భర్తవే కదా, మనం ఇద్దరం భార్యాభర్తలం కదా, ఒక బెడ్ మీద పడుకుంటే ఏంటి అంటే, ఆహా నా వల్ల కాదు అని ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక దేవా అలా ఇబ్బంది పడడం చూసి, సరే నువ్వు ఇక్కడే పడుకో, నేను మా చెల్లి రూమ్లో పడుకుంటానని చెప్పని వెళ్తుంది. అయితే పడుకున్న దేవాకి మొత్తం ఒక్కసారిగా తన కళ్ళ ముందు తను చేసిన తప్పులు అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మిథున మెడలో బలవంతంగా తాళి కట్టడము, ఆ తర్వాత మిథునని అక్కడి నుంచి వెళ్ళిపోవడము, మిథున వాళ్ళ ఇంటికి రావడము, వాళ్ళ ఇంట్లో కనీసం తనని ఒక మనిషిలాగా కూడా చూడకపోవడము, కటిక నేల మీద పడుకోవడము, ఆకలితో అలమటించడము, గుడిలోకి వెళ్ళి పెట్టిన ప్రసాదాన్ని చూస్తూ కడుపు రగిలిపోతున్నా సరే, ఆకలితో కడుపు మంటతో ఉన్నా సరే ఆ పెట్టిన ఆ ప్రసాదాన్ని తిని నీళ్లు తాగి తన ఆకలిని తన నిద్రని అన్నిటినీ భరించి దేవా కట్టిన తాళి కోసం పడిన కష్టాలన్నింటిని గుర్తు చేసుకుంటూ తన బెడ్ మీద పడుకోలేకపోతాడు. మిథున కటిక నేల మీద పడుకుంది మా ఇంట్లో, నేను ఇక్కడ పాన్పుల మీద పడుకోవాలని వచ్చి కింద పడుకొని మిథున గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నిన్ను ఎంత కష్టపెట్టాను మిథున, ఎంత బాధ పెట్టాను, ఎంత అసహించుకున్నాను, ఎన్ని అనరాని మాటలు అన్నాను అని దాని గురించి తలుచుకొని బాధపడుతూ ఉంటాడు.